హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కట్టించినటువంటి రుషికొండ, దాని గురించి చాలా పెద్ద ఎత్తున ప్రజాధనం వృధా చేశారు. 450 కోట్ల దాకా ఖర్చు పెట్టారు. అసలు ఆ రుషికొండ వల్ల ఉపయోగం ఏంటి? అది కాకుండా ఆ రుషికొండ మొత్తం కొట్టేసి ఆ గ్రీనరీ గురించి ప్రకృతి ప్రేమికులు గొడవ చేస్తుంటే దానికి చుట్టూ పట్టాలు, పచ్చగా ఉన్నటువంటి పట్టాలు కట్టినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. దేనికి అది చేశారో అసలు అర్థం కాదు. అయితే ఆ రుషికొండను కట్టి 450 కోట్లు ఖర్చు పెట్టారు, కానీ దానివల్ల గవర్నమెంట్కి ఎలాంటి ఆదాయం లేదు. మరి అసలు దాన్ని ఎందుకు కట్టారనేది ఎవరికి తెలియదు. అందులో బాత్రూమ్ కబోర్డ్స్తో సహా గోల్డ్ చిన్న కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారని చెప్పి అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి. దాని మీద చాలామంది మెంబర్స్ వీడియోస్ కూడా చేశారు. అయితే ఈరోజు pawan kalyan గారు వైజాగ్లో ఉన్నారు కాబట్టి వైజాగ్ రిషికొండ ప్యాలెస్కి వెళ్తే అక్కడ పెచ్చులు ఊడి పడుతున్నాయి. మరి అది ఆ పెచ్చులు ఊడిపడేలాగా అన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంతటి నాణ్యత లోపంతో ఎందుకు కట్టారో తెలియదు. మరి ఆ డబ్బులన్నీ ఏం ఖర్చు చేశారో తెలియదు. గతంలో ప్రజాధనం విపరీతంగా వృధా చేశారు. దాంతోపాటు ప్రజలకు ఉపయోగపడేటువంటి, ప్రభుత్వానికి ఉపయోగపడేటువంటి ప్రజావేదిక కూల్చారు ఎక్కినెక్కడంతోనే. అయితే ఇవన్నీ మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఫెయిల్యూర్లో రుషికొండ కూడా ఒక భాగమేమో. ఎందుకంటే ఆయన చేస్తున్నటువంటి పనులు సలహాదారులు ఇచ్చారా, లేదంటే ఆయన సొంతగా నిర్ణయాలు తీసుకున్నారా? కొంతమంది వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నేతలు చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారిది మొండి వైఖరి, పక్కన ఎవరేం చెప్పినా వినరు, ఆయన ఏం చేయాలనుకున్నారో అది చేసి తీరుతారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఒక రకంగా అది నిజమేనేమో అనిపించింది. ఎందుకంటే తలాతోకా లేనటువంటి నిర్ణయాలు తీసుకొని దానివల్ల ఇబ్బంది పడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఎన్నో ఎన్నో కార్యక్రమాలు ప్రజా వ్యతిరేకంగా చేశారు. ఆ రుషికొండ అనుకోండి, అది ప్రజాధనం వృధా అవుతుంది, దానివల్ల ఉపయోగం లేదు, ఎంతోమంది ఎక్స్పర్ట్స్ కూడా చెప్పారు, కానీ దాన్ని కట్టారు. ఆ తర్వాత రాజధాని నిర్మాణాన్ని ఆపేసి 3 రాజధానులు కడతాను, వైజాగ్లో రాజధాని ఉంటుంది, వైజాగ్లో ఉండి పరిపాలిస్తానే ఉన్నారు. మరి ఆయన వైజాగ్లో ఉండి ఒకవేళ రాజధాని కట్టి పరిపాలించాల్సి వస్తే ఆ రుషికొండలోనే ఉండేవాళ్ళు అంత నాణ్యత లోపంతో అంత డెలికేటెడ్గా కట్టిన ఆ రుషికొండలో ఉంటే ఆయన పరిస్థితి ఏంటి మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అయితే ఇంకోటి ఏంటంటే, కొంతమంది జగన్మోహన్ రెడ్డి అభిమానులు ఏం చెప్తారంటే 10 మెడికల్ కాలేజీలు 20 మెడికల్ కాలేజీలు తెచ్చిండి అని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిండి అంటారు. అసలు సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిందే 6 మెడికల్ కాలేజీలకి, ఆయన ఎలా 10-15 మెడికల్ కాలేజీలు తెస్తారు? పోనీ 6 మెడికల్ కాలేజీలైనా సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది కదా, మరి ఈయన ఈ స్టేట్ ఫండ్స్ ఏం వేసుకొని కట్టారు, అసలు ఆ మెడికల్ కాలేజీలు ఎక్కడ కట్టారనేది ఎవరు చెప్పలేరు. లాస్ట్ టైము ఏదో సాక్షి డిబేట్లో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి కంపెనీల గురించి, మెడికల్ కాలేజీల గురించి చెప్పమని అడిగితే ఆ సాక్షి జర్నలిస్ట్ అయినటువంటి ఈశ్వర్ ఆయన ఏదేదో మాట్లాడతాడు, సమాధానం చెప్పడు. అటువంటి సందర్భాలు మనం అనేకం చూసాం. అయితే ఇక్కడ ప్రజా వ్యతిరేకత మొదలవడానికి కారణం రుషికొండ ఒక భాగం అయితే, తర్వాత ఆ రాజధానిలో ఉన్నటువంటి జనాలందరిని ఇబ్బంది పెట్టి రాజధాని కట్టకుండా నాశనం చేసి రాజధాని ఉద్యమకారులను జైల్లో పెట్టడం, వాళ్ళు తనటం, కొట్టడం, గొడవలు చేయటం, కొంతమంది రౌడీలు వాళ్ళ మీద విధ్వంసం చేయడం, ఆ తర్వాత రాజధానిలో ఉన్నటువంటి సగం నిర్మించినటువంటి వాటిని కూల్చడం, అక్కడ ఉన్న ఐరన్, సిమెంట్ ఎత్తుకుపోవడం, ఇట్లాంటి చాలా అరాచకాలు జరిగినాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అసలు ఒకటి కాదులే, ఇక కర్ణుడి సావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి అనేక కారణాలు తోడైనాయి. మరి అటువంటప్పుడు ఈ రుషికొండ విషయానికి వస్తే రోజా గారు కూడా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. ఆయన వెంకటేశ్వర స్వామితో పోల్చారు. తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి ఉంటే లేదు కానీ రుషికొండ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే వచ్చింది. అవి ఏం మాట్లాడితే అటు మాట్లాడితే వేరే వాళ్ళ హిందువులు మనోభావాలు దెబ్బతింటే కదా, ఆ విషయాన్ని గుర్తించాలిగా. దేనికి దానికి పొంతలు లేకుండా చేసి చాలా ఇబ్బంది పడ్డారు. ఈరోజు 11 పరిమితం అయ్యాక జగన్మోహన్ రెడ్డి గారేమో గణపతి పూజల్లో పాల్గొంటారు, జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతి గారేమో అక్కడ గన్నవరంలో చర్చిలో ప్రార్థనలో పాల్గొంటారు. ఇదేం వింత ఆచారం నాకు అర్థం కాదు. సతీ సమేతంగా హాజరవ్వాల్సినటువంటి గణపతి పూజలో ఆయన ఒక్కడే హాజరవుతాడు. అది ఏం జరుగుతుందో మరి ఆయన ఎందుకు ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు, మరి ఆయనకి సలహాలు ఇచ్చేటువంటి వాళ్ళు ఏమి సలహాలు ఇస్తున్నారు, ఆయన ఎందుకు అట్లా రాంగ్ గైడెన్స్ ఇచ్చి రాంగ్ వేలో తీసుకుపోతున్నారు, మళ్ళీ జనాలు ఆయన బ్యాడ్ అనుకోవటానికి తప్ప ఇంకోటి లేదు. నేను నిన్న చూసిన దాని ప్రకారం, నిన్న మొన్న చూసిన సోషల్ మీడియా వీడియోల ప్రకారం కేవలం హిందువులకు ఓట్ల కోసమే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ హిందూ అవతారం ఎత్తారని చెప్పి ఓ వీడియోస్ రిలీజ్ చేశారు. అంటే ఒక రకంగా జనాలు నాయకులు ఏం చేస్తున్నారు అనేది ఒక కంట కనిపెట్టుంటున్నారు. జనాలకు కూడా ఆలోచన ఉంటుంది, నాయకుడు మన కోసం వచ్చాడా లేదంటే ఓట్ల కోసం వచ్చాడా లేదా ఇది ఒక ఏసిమా అని. ఇప్పుడు గతంలో కూడా వైఎస్ విజయమ్మ గారు చెప్పారు ఏమని, 90% పీపుల్ హిందువులు ఉన్నారు కాబట్టి మనం రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి దానికి అనుగుణంగా మనం చేయాలని చెప్పి చెప్తున్నారు ఆవిడ. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ వీడియో ఒకసారి చూడండి.
90% of the people Hindu ఇదైనప్పుడు మనం వాళ్ళను రాజకీయాల్లో ఉన్నప్పుడు వాళ్ళని గౌరవించాల్సి ఉంటుంది కాబట్టి పోవాల్సి వస్తుంది అని చెప్పి రాజశేఖర రెడ్డి గారు కూడా చెప్పేవాళ్ళు.
ఆవిడ మాట్లాడుతున్నటువంటి మాటలు నేను జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆ గణపతి పూజ ఎట్లా అనిపిస్తుందంటే, ఒరే బాబు నేను క్రిస్టియన్ అయినా కానీ 90% హిందువులు ఓట్లు ఉన్నాయి నాకు కావాలి, అందుకే నేను ఈ వేషం వేసా అన్నట్టు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే. మరి అసలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ లేదా ఆ rushikonda palace ఎందుకు కట్టారు అంత నాణ్యత లోపంగా, అది ఇప్పుడు కూలిపోయే పరిస్థితి ఉందంట, పెచ్చులు ఊడిపోతున్నాయి, ఏమో మరి ఎందుకు చేస్తున్నారు అనేది అయితే నాకైతే అర్థం కాలేదు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కార్యాచరణ మీద మీకు ఏదైనా అభిప్రాయం ఉంటే కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే మనోభావాలు దెబ్బతినేటువంటి అవకాశం కూడా ఉంది. అంటే మనోభావాలు దెబ్బతింటం అంటే ఏముందండి, ఇప్పుడు ఆయన చేసే పని లేదని చెప్తే మనోభావాలు దెబ్బతింటే జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి? నాకైతే అట్లా ఏం అనిపించట్లే. కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు కొంచెం ఫీల్ అవుతారంట సోషల్ మీడియాలో ఆయన గురించి ఏదైనా కామెంట్ చేస్తే. అదేమంటే ఫంక్షన్ల గురించి మాట్లాడండి అంటారు. ఫంక్షన్ రీవెరిఫికేషన్ పెట్టుకోవచ్చు, రీవెరిఫికేషన్ చేసుకుని ఆ ఫంక్షన్ ఏదైతే ఉందో దాన్ని తీసుకోవచ్చు అంట. సరే, ఆ ఫంక్షన్ గురించి అయితే మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. మనం ప్రస్తుతం rushikonda palace గురించి మాట్లాడుకున్నాం కాబట్టి దాని గురించి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.